Ecity telugu association sankrantisambaralu మన ఈటీనా Ashtalakshmi temple open auditorium near Gold Coin Club Electronic సిటీలో నిర్వహిస్తున్నారు. మన తెలుగు గ్రూపుల్లో 5700 మందికి పైగా తెలుగు ఫ్యామిలీస్ ఉన్నాయి. మన తెలుగు వారందరినీ ఒక వేదిక వద్ద కలపాలనే ప్రయత్నంలో భాగంగా ప్రతి సంవత్సరం వల్ల ఈ సంవత్సరం కూడా 6 నుంచి 8 లక్షల రూపాయల బడ్జెట్తో ఘనంగా సంక్రాంతి వేడుకలు నిర్వహించుటకు సన్నాహాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని మన సభ్యుల అందరి సహకారంతోనే చేపడుతున్నాం. మన కార్యక్రమంకు ఇంకా 7 రోజులు మాత్రమే ఉంది. తెలుగువారు అందరూ ఒక కుటుంబంగా కలిసి ఈ పండుగను విజయవంతంగా నిర్వహించుకుందాం. మనకు అయ్యే ఖర్చు వివరాలు: 2500 నుండి 3000 మందికి భోజన ఏర్పాట్లు, 2 రోజులకు గాను ఆడిటోరియం మెయింటెనెన్స్, 2 రోజులకు sound, lighting, stage, tent, mobile toilets, generator, LED స్క్రీన్లు, ఎలక్ట్రీషియన్లు, పార్కింగ్ కోసం సెక్యూరిటీ గార్డులు, క్లీనింగ్ వగైరా వాటికి పనివారు. భోగిపళ్ళు, భోగి మంటలు, నైపుణ్యం గల ఎక్స్టర్నల్ సింగర్లు, డ్యాన్సర్లు, ఎద్దుల బండ్లు, గంగిరెద్దుల మేళం, ఇలా చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్ట్ ఉంది. ఒక పెళ్లి చేసినంత పని. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యి విజయవంతంగా చేయగలరని ఆశిస్తున్నాం. ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించుటకు మీ అందరి సహాయ సహకారాలు చాలా ముఖ్యం. డొనేషన్ చేయదలిచిన వారు ఈ క్రింది నెంబర్కు ఫోన్పే are GPay చేయగలరు: 9035058552. ఇంకెందుకు ఆలస్యం? మీరు ఈ సంక్రాంతికి బెంగళూరులోనే ఉంటున్నారా? అయితే ఈ సంక్రాంతి సంబరాలని మీరు వినియోగించుకోండి. ఇట్లు మీ ecity telugu association, Bengaluru Telugu వారందరి కోసం.